చెప్పను.
నమస్తే పెట్టుకో చక్కగా.
ఎందుకని?
నమస్తే పెట్టుకో తులసమ్మ తల్లికి. చెప్పులు ఇడిచి పక్కన.
స్వామిలో మంచి మార్కులు నడిపి మంచి మార్కులు
9/10 వచ్చినాయా మ్యాథ్స్లో? ఎన్ని వచ్చినాయి హరి?
మార్కులు 10కి 9.
నీ ఫ్రెండ్స్కి చెప్పు. గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ ఈవినింగ్ చెప్పు, మర్చిపోయా.
స్వామి ఇలా మంచి మార్కులు నడిపించాను స్వామి.
ఏం అంటుకోబా, టచ్ చేయబాకు.
ఏమి అంటుకోండి స్వామి, ఊరికనే అన్న స్వామి. ఇలా మంచి మార్కులు నడిపియండి స్వామి. పిచ్చి మార్కులు అస్సలు నడిపి
టచ్ చేయబాకు, అమ్మ చెప్తుంది ఒక పక్కన.
స్వామి. ఇక్కడ కింద బొట్టు పెడితే బొట్టు పెరనా స్వామి.
సరే
సో నానా ఇక్కడ బొట్టు పెడితే నేను బొట్టు స్వామి.
సరే చెప్పు త్వరగా.
ఇలా మంచి మార్కులు నడిపించాడు స్వామి. పిచ్చి మార్కులు నడిపియొద్దు. పిచ్చి మార్కులు నడిపిస్తే నాకు ఏమి ఉద్యోగం రా స్వామి.
మంచి మార్కులు వస్తే మంచి ఉద్యోగం వస్తుంది స్వామి.
మంచి మార్కులు నడిపిస్తే మంచి మార్కులు ఎంత వస్తారంటే అంత వస్తారు స్వామి. మంచి మార్కులు నడిపియండి స్వామి.
నీ ఫ్రెండ్స్కి గుడ్ ఈవినింగ్ చెప్పు. మార్నింగ్ చెప్పలేదు నువ్వు. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ చెప్పు. ఇదిగో ఇక్కడ చూడు, Phone కల్లే చూడు, ఫోన్ కల్లే.
Good evening friends. Good evening friends. ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా?
నిద్ర ఇప్పుడే నైట్ గుడ్ నైట్ అయిందా? మార్నింగ్ కుదరతలేదు మాకు, చెప్పు. ఫుల్ బిజీగా ఉంటున్నాము, అందుకే వీడియోస్ సెండ్ చేయట్లేదు మీకు.
మార్నింగ్ ఫుల్ బిజీగా ఉంటాను, అందుకే మీరు సెన్స్ చేయలేదు.
కొంచెం వీలున్నప్పుడల్లా సెండ్ చేస్తాము, ఏమనుకోబాకండి.
మీరు కొంచెం మీరు అన్న తర్వాత సెన్స్ చేస్తాం. ఏమనుకున్నామండి మేము నిజమే చెప్తాం, అబద్ధం చెప్పము.
చెప్పు. వెరీ గుడ్, అది నా కొడుకండి.
ఇలా
చెప్పండి,
మా నాన్న బిజీగా ఉన్నాను, ఎప్పుడు చూసిన తగలబడే ఫోన్లే
ఎక్కడ బిజీ కాదురా చెప్పు.
స్వామి. నాన్న చూసాను
ఎల్ఐసి మరి ఎల్ఐసి క్లయింట్స్కి కొటేషన్లు పంపించాలి కదా, ఫోన్ లేకపోతే ఎట్లా కుదురుతుంది?
స్వామి.
వాళ్ళు వేరే అర్థం చేసుకుంటారు. అరే ఎల్ఐసిలో ఎల్ఐసి కొటేషన్ పంపించాలి నాన్నగారు,
10 నిమిషాలు లేట్ అయిపోయింది రా నాన్న.
చెప్పు. రైట్ రైట్
మమ్మీ లేట్ అయిపోయిందా? మమ్మీ లేట్ అయిందా?
కాదు, అటు చూడు, ఎప్పుడు నాన్నగారు ఫోన్లో అంటున్నాడు.
మమ్మీ లేట్ అయిందా?
నువ్వు వెళ్ళిపో, ఎక్కడ ఆడుకోకుండా వెళ్ళిపో.
హరి పద పద త్వరగా, quick fast quick fast, bye bye.
10 నిమిషాలు దాటింది. అసలుగా
అక్క వెళ్ళిపోయిందా first?
అసలు లేట్ స్కూల్ నుంచి రావడం లేట్ దాన్ని.
Go go go, let's go ఫాస్ట్గా కొద్దిగా.
సైకిల్ చివరిని ఎక్కడో పెట్టాడు, తొందరగా తీసురా వెళ్ళి.
తీసుకో, ఇక్కడే ఉంది సైకిల్, ఇక్కడే ఉంది.
10 నిమిషాలు దాటింది అసలుకే.
నీ సైకిల్ ఎందుకు ఇంత లోతుగా పెట్టావు? ఇక్కడ ఎక్కడో పెట్టావు ఎందుకురా చినిగా? ఆ ఎదరు పెట్టుకోవద్దు ఫ్రంట్లో. ఏనా ఎందుకు పెట్టావు ఇక్కడ చెప్పు? ఇక్కడ ఎందుకు దాచావు?
చీక్ చేసి చెట్టుకెళ్ళిపోతా.
రావాడి ట్రైన్ దాటింది, 100
సీక్రెట్ ప్లేస్ అది. ఇక్కడైతే ఎవరు ఎత్తుకేవారని పెట్టావా సైకిల్ని? అబ్బో, వీటి ప్లాన్ చూసారు ఎట్టుందో మా వాడు. చాలా జాగ్రత్త అనమాట, అంతేనా? వాళ్ళని కూడా పెట్టుకోమని మీ ఫ్రెండ్స్ వాళ్ళని కూడా చెప్పు.
ఫ్రెండ్స్ మీరు కూడా పెట్టుకోండి.
సైకిల్ని ఎక్కడో లోపల పెట్టేసేయండి, బయట కనిపించకండి అని చెప్పు. సరే సరే, నాయనమ్మకు సాయం చెప్పు. అదే అదే ఎదరలేరా లేగరా లేగరా రే, ఎదురుగా నుంచుంటావారా ఈడవసలకి. బాయ్, స్లోగా వెళ్ళు, బాయ్.
బాయ్ చింతల్లి.
ఆడు సైకిల్ వేసుకొస్తుంటే ఎదురు నుంచి ఉంటావారా?
ఏం దొరకలేదు కాయలు, ఏం తేలదే మీ నాన్న. టమాటా కూడా తినిపోతుంది.
ఏం తింటున్నారా? మంచి తిన ఆరోగ్యానికి. ఏంటిది దాని పేరేంటి? దాని పేరేంట్రా? స్కూల్కి వెళ్ళావా? ఎన్ని రోజులు చదివా నువ్వు? ఎన్ని చదివేది నువ్వు? రా, ఫస్ట్ క్లాసా? మీ అన్నయ్య
సరే, నేను కాదు.
9th class.